మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో దానికి ముందుగా ఒక చిన్న ఆరాధన చేసుకున్న తర్వాత వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్ల కళ్ళు మూసుకుంటే ఆరాధన చేసుకుందాం. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది. దేవుని పిల్లరా, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు అని రాయబడింది. దేవుని పిల్లరా, అంటే విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, ఎవరైతే తన పెదవులు మూసుకుంటాడో అట్టివాడు బుద్ధిమంతుడు అన్నాడు. దేవుని పిల్లరా, మనము ఒకళ్ళతో, అది స్నేహితుడు కానీ ఎవరైనా సరే, మనము ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు, మనం కలిసి మాట్లాడుతున్నప్పుడు దేవుని పిల్లరా, కొంచెముగా మనం మాట్లాడితే మనం మాట్లాడుకోవాల్సిన అంశం అయిపోయింది. ఎక్కువసేపు కానీ మనం మాట్లాడగలిగితే మనకు వాస్తవం తెలియకపోయినా ఎదుటి వాళ్ళని గురించి మనం మాట్లాడటం వలన, తెలిసి తెలియక అవిధేయత వలన ఆ పక్కనోళ్ళు, ఈ పక్కనోళ్ళు, వెనకమాలోళ్ళు, ముందు వాళ్ళు, మన బంధువులు, తెలిసి తెలియక వాళ్ళు వేరే మన దగ్గరున్న వాళ్ళ ఆ మాటలు ఉపయోగిస్తున్నప్పుడు అవును కదా, కాదు కాదు అని మనం ఆ మాటల్లో ఏకీభించినప్పుడు దేవుని పిల్లరా, ఆ పాపం యొక్క ప్రతిఫలము మనందరం కూడా ఏకీభించిన వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. అందుకనే ఎక్కువగా మీరు కూడి మాట్లాడటం వల్ల ఏమైపోద్దంటే ఒక దోషం అనేది మీ నెత్తి మీదకి, మీ కుటుంబాల మీదకి, మీ మీదకి వస్తుంది. ఎందుకంటే ఎదుటి వారిని గురించి మనం మాట్లాడినప్పుడు వాస్తవం మనకు తెలియదు కనుక మనం అవునంటే అవును, కాదంటే కాదని మాట్లాడుతూ ఉంటాం దేవుని పిల్లరా. కనుక ఎవరితో మనం ఇప్పుడు కలిసినా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి మనం అవకటికి వెళ్ళగలిగితే మేలు. ఎక్కువ మాట్లాడి ఎదుటివారి పాపాల్లో మనం కూడా పాలుభాగస్తులమైతే మీకు దోషం ఉంటుంది అని చెప్పాడు దేవుని పిల్లారా. కనుక మనము ఎదుటివారిని గురించి అంటే విస్తారమైన మాట్లాడి ఆ పాపం మన మీదకి మన కుటుంబాల మీదకి తెచ్చుకోకుండా తక్కువ మాట్లాడి దేవుని మేలులు పొందేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. విస్తారమైన మాటల్లో దోషముండక మానదని చెప్పావు తండ్రి. తన పెదవులను మూసుకున్నవాడు బుద్ధిమంతుడు అని చెప్తున్నావు తండ్రి. మా మధ్యలో ఎంతమంది ఉండినైనా విస్తారముగా మాట్లాడుతున్నప్పటికీ మా పెదవులు మూసుకొని మేము జాగ్రత్తగా పాడటానికి కృపను అనుగ్రహించండి నాయన. తెలిసి తెలియక ఇంతకాలం నా తండ్రి విస్తారమైన మాటల్లో మానోరు కూడా పెట్టి మా తెల మీదకి మా కుటుంబాల మీదకి ఏమైనా ఉగ్రత మేము తెచ్చుకుని ఉంటే మమ్మల్ని దయతో క్షమించి కనికరించి కాపాడమని అడుగుతూ తండ్రి, ఈరోజు దినమందున నా తండ్రి ఉదయకాల సమయమందున ఇదిగో వ్యాపారాల నిమిత్తము, చదువుల నిమిత్తము, ఉద్యోగాల నిమిత్తం బయలుదేరి వెళ్ళిపోతున్న నీ బిడ్డలందరికీ నీ కంచా నీ కాపుదలేసి రాకపోకలు కృప చూపి మంచి ఆరోగ్యం దయచేసి నీ బిడ్డలకు నీ సహాయం అందించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.